ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ప్రతి విషయాన్ని యోగ బలంతో ఎదుర్కోండి. బాబాను ఏమీ అడగాల్సిన అవసరం లేదు. మీరు ఈశ్వరీయ సంతానం కావున ఏ విధమైన అసురీ కర్మలు చేయకండి. మధురమైన పిల్లలారా, ప్రతి విషయాన్ని యోగ బలంతో ఎదుర్కోండి. యోగ బలం, యోగం చేస్తూ చేస్తూ బాబా యొక్క స్మృతిలో ఉంటే ఆ యొక్క పరిస్థితిని ఎదుర్కొనే శక్తి వస్తుంది, సహనశీలత గుణం వస్తుంది. తద్వారా మనం ఆ పరిస్థితిని ఈజీగా దాటుకోగలుగుతాం. సది బాబా అంటున్నారు, ప్రతి విషయాన్ని యోగ బలంతో ఎదుర్కోండి. బాబాని ఏమీ అడగాల్సిన అవసరం లేదు. బాబా ఇది కావాలా అది కావాలా మీరే చూసుకోండి అని ఏది అడగాల్సిన అవసరం లేదు. అడిగే వాళ్ళని బాబా రాయల్ భక్తులు, జ్ఞానీ భక్తులు అంటారు కదా. మీరు ఈశ్వరీయ సంతానం కావున ఏ ఏ విధమైన అసురీ కర్మలు చేయకండి. ప్రశ్న: మీ ఈ యోగ బలం యొక్క చమత్కారమేమి? జవాబు: ఈ యోగ బలం ద్వారా మీ కర్మేంద్రియాలన్నీ మీ వశమైపోతాయి. యోగ బలం లేకుండా మీరు పావనంగా కాలేరు. యోగ బలముతోనే మొత్తం సృష్టి అంతా పావనంగా అవుతుంది. మొత్తం సృష్టి పావనంగా అయిపోతుంది. కావున పావనంగా అయ్యేందుకు, భోజనాన్ని శుద్ధంగా చేసుకునేందుకు స్మృతియాత్రలో ఉండండి. బాబాని ఎంతెంత జ్ఞాపకం చేసుకుంటామో అంత పావనమవుతాము. ఎంత భోజనాన్ని శుద్ధం చేసుకుంటామో, పవిత్రంగా చేసుకుంటామో, దేవునికి నైవేద్యం పెడతామో, బాబాకి ప్రతిరోజు భోగు పెట్టి తింటాము, అంత శుద్ధమవుతుంది, పవిత్రమవుతుంది. యుక్తిగా నడుచుకోండి, నమ్రతతో వ్యవహరించండి. ఇది బాబా అంటున్నారు. ఈ యోగ బలం ద్వారా మీ కర్మేంద్రియాలన్నీ మీ వశమవుతాయి. యోగ బలం లేకుండా మీరు పావనంగా కాలేరు. యోగ బలముతోనే మొత్తం సృష్టి అంతా పావనంగా అవుతుంది. కావున పావనంగా అయ్యేందుకు, భోజనాన్ని శుద్ధంగా చేసుకునేందుకు స్మృతి యాత్రలో ఉండండి. యుక్తిగా నడుచుకోండి, నమ్రతతో వ్యవహరించండి. ఇంపార్టెంట్ అది. మనకి ఏది పనులు జరగని జరగకపోని పర్వాలే, యుక్తిగా నడుచుకోవాలి, నమ్రతతో వ్యవహరించాలి. ఇది యోగ బలం ఎంత ఉంటే అంత అది సాధ్యమవుతుంది. అందుకయ్యే బాబా అంటున్నారు, పిల్లలారా, యోగ బలంతో అన్ని కార్యాలు సఫలీకృతమైపోతాయి. ఒకవేళ కార్యాలు జరగలేదంటే కూడా డ్రామాలో ఉండింది జరగలేదు అనుకుంటామే కానీ దాని గురించి ఈ ఆలోచన చెయ్యం.
ఓం శాంతి. ఓం శాంతి బాబా. యోగం యొక్క ప్రాధాన్యత ఉంది ఈ మురళిలో. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి వచ్చి స్వర్గ స్థాపన లేదా కొత్త ప్రపంచ స్థాపన ఎలా చేస్తారో ప్రపంచంలోని వాళ్ళకెవరికీ తెలియదు. మీరు బాబాను ఏది అడగడానికి వీల్లేదు. అది కావాలి, ఇది కావాలి, ఇది చెయ్యండి, అది చెయ్యండి అని అడగడానికి వీల్లేదు. కేవలం చెప్పే వరకు మాత్రమే. బాబా యజమాని, మాలికుడు కాబట్టి ఆయనకు అన్ని విషయాలు చెప్పాలి అంతవరకే. బాబా అన్నింటినీ అర్థం చేయిస్తారు. బాబాను ఏది అడగాల్సిన అవసరం లేదు. అన్నీ తమకు తామే అర్థం చేయిస్తారు. కల్పకల్పము భారతఖండం లేకొచ్చి నేనేం చేయాలనో నాకు తెలుసు, అది మీకు తెలియదు. బాబా ప్రతిరోజు అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు ఒక్క అక్షరం కూడా అడగకపోయినా బాబా అన్నింటినీ అర్థం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి అర్థం చేయిస్తారు బాబా. అది విపులంగా, క్షుణ్ణంగా, ప్రశ్నార్థకమే లేకుండా అర్థం చేయిస్తారు. భోజనం విషయంలో ఇబ్బంది కలుగుతోంది అని అప్పుడప్పుడు బాబాను అడుగుతారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. బాబా ప్రతి విషయాన్ని యోగ బలంతో తీసుకోండి. స్మృతి యాత్రతో పరిస్థితుల్ని ఎదుర్కోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ముఖ్యంగా బాబాను తప్పకుండా స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. ఇంకా ఏ అసురీ కర్మలు చెయ్యకూడదు. మనం ఈశ్వరీయ సంతానం, వారు మనందరికీ తండ్రి, వారందరికీ ఒకే రకంగా శిక్షణనిస్తున్నారు. పిల్లలారా, మీరు స్వర్గానికి యజమానులుగా అవ్వాలి అని బాబా శిక్షణ ఇస్తున్నారు. రాజ్యంలో కూడా స్థానాలు ఉంటాయి. ప్రతి ఒక్కరి పురుషార్థానుసారంగా పదవి లభిస్తుంది. స్వర్గంలో కూడా అనేక రకాల పదవులు ఉంటాయి. ఇక్కడ చేసిన పురుషార్థాన్ని బట్టి అక్కడ పదవి లభిస్తుంది, ప్రాలబ్ధం లభిస్తుంది. పురుషార్థం అనుసారంగా పదవి లభిస్తుంది. పిల్లలే పురుషార్థం చేయాలి, మనమే ప్రాలబ్ధాన్ని పొందాలి కాబట్టి మనమే పురుషార్థం చేయాలి. అలాగే పిల్లలే ప్రాలబ్ధాన్ని కూడా పొందాలి. పురుషార్థం చేయించేందుకు బాబా వస్తారు. తండ్రి ఎప్పుడు వస్తారో, వచ్చి ఏం చేస్తారో, ఎక్కడికి తీసుకెళ్తారో మీకు ఇంతకు ముందు ఏమీ తెలియదు. డ్రామా ప్లాన్ అనుసారంగా మీరు ఎక్కడి నుండి కిందికొచ్చారో బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. మీ అంత ఉన్నత శిఖరం నుండి, మీరు ఎంత ఉన్నత శిఖరం నుండి కిందికి వచ్చేశారు, స్థితి ఎంత కిందికి వచ్చేసింది. సతో ప్రధానం ఎక్కడ, తమో ప్రధానం ఎక్కడ?
మీరు బాబా అంటున్నారు, మేము ఎవరము అన్న ప్రశ్న కొద్దిగా కూడా బుద్ధిలేకి రాదు. ఇప్పుడు మీరు అనుభవం చేసుకుంటున్నారు కదా. తండ్రి వచ్చి ఏం చేస్తారో మీకు స్వప్నంలో కూడా తెలియదు, మీకు కూడా ఇవేవీ తెలియవు. ఇప్పుడు బాబా లభించారు కాబట్టి ఇటువంటి తండ్రి పైన బలిహారం అవ్వాలి, అంతే కదా. బాబా పైన బలి కావాలి, ఎందుకంటే బాబానే పరివర్తన చేసేవాళ్ళు, బాబానే జ్ఞానం ఇచ్చేవాళ్ళు, శక్తిని ఇచ్చేవాళ్ళు, శ్రీమతాన్ని ఇచ్చేవాళ్ళు, పాలన చేసేవాళ్ళు, రక్షణ చేసేవాళ్ళుతో బాబా పైన బలిహారం కావాలి. పతివ్రత స్త్రీ తన భర్త పైన ఎంతగానో బలి అవుతుంది. భర్త చితిపైకెక్కేందుకు కూడా భయపడదు, వారు చాలా ధైర్యంగా ఉంటారు. ఇంతకు ముందు చితిపైకి చాలామంది ఎక్కేవారు, సతీ సహగమనం ఉండేది కదా. భర్త శరీరం వదిలితే భార్య బ్రతికి ఉండేవాళ్ళు కూడా ఆయన చితిపైన కాలిపోవాల. ఆ విధంగా సతీ సహగమనమని చాలా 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 నిర్దాక్షిణ్యంగా జీవించి ఉన్న వాళ్ళని కూడా చంపేసేవాళ్ళు. ఆ విధంగా ఉండకూడదని అనేక మంది సంఘ సంస్కర్తలు వచ్చి ఎన్నో సంస్కరణలు చేశారు. అది బాబా అంటున్నారు. భర్త చితిపైకి ఎక్కేందుకు కూడా భయపడదు. చితిపైకి చాలామంది ఇంతకుముందు ఎక్కేవారు. ఇక్కడ బాబా ఇటువంటి కష్టమేమీ ఇవ్వరు. జ్ఞాన చితి అన్న పేరున్నా ఇక్కడ కాలే మాట ఏమీ లేదు. బాబా ఎంతో సహజంగా వెన్న నుండి వెంట్రుక తీసినట్లుగా అర్థం చేయిస్తారు. తప్పకుండా జన్మ జన్మాంతరాల భారం శిరస్సు పైన ఉంది. ఇక్కడ ఒక్క అజామిలుడు మాత్రమే లేడు. అక్కడ అజామిలుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. ఇక్కడ మనుష్యులందరూ ఒకరికన్నా ఒకరు ఎక్కువగా అజామిలుగా ఉన్నారు. అజామిలుడు బ్రాహ్మణుడు తన కూతురు పైన కూడా చెడు దృష్టి కలిగి ఉంటారు. అందుకయ్యే అజామిలుడు వంటి పాపాత్ములు అంటారు. అందరూ పాపాత్ములే బాబా అంటున్నారు. గత జన్మలో వారేమేం చేశారు మనుషులకేం తెలుసు? తప్పకుండా పాపమే చేసి ఉంటామని ఇప్పుడు మీరు భావిస్తారు. బాబా బిడ్డ కాకముందే ఎన్ని పాపాలు చేసింటాము, బాబా బిడ్డ అయినాక కూడా శ్రీమతాన్ని ఉల్లంఘన చేస్తున్నామంటే పాపం చేసినట్లే కదా. ఎన్నో జరుగుతూ ఉంటాయి, చిన్నవి పెద్దవి. అది బాబా అంటారు. వాస్తవానికి పుణ్యాత్ములు ఒక్కరు కూడా లేరు, అందరూ పాపాత్ములే. పుణ్యం చేస్తేనే పుణ్యాత్మలుగా అవుతారు. సత్యుగంలో పుణ్యాత్మలు ఉంటారు. ఎవరైనా హాస్పిటల్ మొదలైనవి నిర్మిస్తే బాబా అంటున్నారు, దాన్ని నిర్మించినంత మాత్రాన పుణ్యాత్మలుగా అయిపోరు. ఒక్క జన్మకు ఆరోగ్యం ఉంటుంది అంతే, కానీ వాళ్ళు కూడా కిందికి దిగాల్సిందే కదా. మొత్తం సృష్టి చక్రంలోనే కిందికి దిగేది ఉంది కదా. మెట్లు దిగడం అయితే దిగాల్సిందే, దాని నుంచి రక్షింపబడరు.
భలే హాస్పిటల్ కట్టిస్తే ఒక జన్మ ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు, ఛత్రాలు కట్టిస్తే ఒక జన్మ మెహల్ బాగుండొచ్చు. అంతేగాని అసలు వాళ్ళు కిందికి దిగరు, పుణ్యాత్మలుగానే ఉంటారనే మాట లేదు. పైకైతే ఎక్కలేరు కదా, బాబా వచ్చి దారి చూపిస్తే తప్ప పైకెక్కే మార్గం ఎవ్వరూ చెప్పడానికి వీల్లేదు. అందరూ కింద పడుతూనే ఉంటారు, స్థితిలో తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. బాబా ఎంత మధురమైన వారంటే వారిపైన జీవిస్తూ బలి అవ్వాలి అని పిల్లలు అంటారు. ఎందుకంటే వారు పతులకి పతి, తండ్రులకు తండ్రి, అందరికన్నా ఉన్నతమైన వారు బాబా. ఇప్పుడు బాబా పిల్లలను మేల్కొల్పుతున్నారు. స్వర్గానికి అధిపతులుగా తయారు చేసే బాబా ఎంత సాధారణంగా ఉన్నారు. ప్రారంభంలో పిన్ పిల్లలు అనారోగ్యులైతే బాబా స్వయంగా వారికి సేవ చేసేవారు. వారిలో అహంకారం ఏమాత్రమూ లేదు. శివబ్రహ్మ బాబాలో కొంచెము కూడా అహంకారం ఉండలేదు. అసలు ఎంత కోటీశ్వరుడు అయినప్పటికీ ఎంత నిరహంకారిగా ఈ పిల్లల సేవ చేశారు. బాప్దాదా ఉన్నతోన్నతమైన వారు. నేను ఎలాంటి కర్మలు చేస్తానో లేదా చేయిస్తానో అది చూసి అందరూ చేస్తారు అని బాబా అనేవారు. ఇద్దరూ ఒక్కరిగా అయిపోతారు, శివబాబా బ్రహ్మ బాబా. బాబా ఏం చేస్తారో దాదా ఏం చేస్తారో ఎవరికీ తెలియదు. కర్మ అకర్మ వికర్మల గుహ్యగతుల గురించి బాబాయే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. బాబా చాలా ఉన్నతమైన వారు. మాయ ప్రభావం కూడా ఎంతో ఉంది, చాలా చాలా ఉంది మాయా ప్రభావం. లాస్ట్ చిట్ట చివరి సమయం కదా, తన దగ్గర ఉన్న శక్తినంతా మాయ చూపిస్తుంది. ఈశ్వరుడైన తండ్రి స్వయంగా మీరు ఇలా చెయ్యకండి అని చెప్తున్నా పిల్లలు అంగీకరించరు. మధురమైన పిల్లలు ఈ పనులు చెయ్యకండి అని స్వయంగా భగవంతుడే చెప్తున్నారు. అయినా మళ్ళీ తప్పుడు పనులు చేస్తారు. తప్పుడు పనులనే చెయ్యొద్దు అని బాబా అంటారు. కానీ మాయ కూడా చాలా శక్తివంతమైనది. పొరపాటున కూడా మర్చిపోయి కూడా బాబాని మర్చిపోవద్దండి. ఏమంటున్నారు బాబా? మాయ చాలా శక్తివంతమైనది, పొరపాటున కూడా మర్ బాబా అంటున్నారు మర్చిపోయి కూడా బాబాని మర్చిపోవద్దండి. ఏమి చేసినా సరే, కొట్టినా సరే, తిట్టినా సరే మేము మిమ్మల్ని వదలము అని అంటారు కదా. చాహే ప్యార్ కరో చాహే టుకరావో అని పాట ఉంది. బాబా ఇటువంటివి ఏమీ చెయ్యరు, కానీ అంత చేసినా వదలం. ఎలాంటి పరిస్థితులు వచ్చినా బాబా ఏం చెయ్యరు. నీవేం చేసినా సరే నీ ద్వారాన్ని ఎప్పుడూ వదలము అనే పాట కూడా ఉంది. ఇది బయట ప్రపంచంలోని వాళ్ళ మా పాట. అసలు బయట ప్రపంచంలో ఏముంది, ఎక్కడికి వెళ్ళాలి అని బుద్ధి కూడా ప్రశ్నిస్తుంది. బాబా రాజ్యాన్ని ఇస్తారు, అది మళ్ళీ ఇంకెప్పుడైనా లభిస్తుందా? వచ్చే జన్మలో కొంతన్నా లభిస్తుంది అని భావించకండి. బాబా రాజ్యభాగ్యాన్ని ఇస్తారు, అలాంటి రాజ్యభాగ్యం మళ్ళా ఎప్పుడూ లభించదు.
ఈ పారలౌకిక తండ్రి మిమ్మల్ని బేహద్దు సుఖధామానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. పిల్లలు దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. బాబా సలహా ఇస్తున్నారు, మీకు పోలీసు ఉద్యోగం ఉంటే అది కూడా చెయ్యండి, లేకపోతే డిస్మిస్ చేసేస్తారు. మీ పనిని మీరు చేయాల్సిందే. కోపం చేయాల్సి ఉంటుంది. ఎంత వీలైతే అంత ప్రేమగా వ్యవహరించండి, లేకపోతే యుక్తిగా కోపం చేసుకోండి, కానీ చెయ్యెత్తకూడదు. బాబాకు ఎంతమంది పిల్లలున్నారు? తండ్రికి కూడా పిల్లల గురించిన చింత ఉంటుంది కదా. పవిత్రతయే ముఖ్యమైన విషయం. జన్మ జన్మాంతరాలు మీరు ఓ పతిత పావన తండ్రి వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి అని పిలుస్తూ వచ్చినారు. కానీ దాని అర్థం ఏమీ తెలీదు. పిలుస్తున్నారంటే మరి వారు తప్పకుండా పతితులనే కదా, లేకపోతే పిలవాల్సిన అవసరమే లేదు, పూజించాల్సిన అవసరం కూడా లేదు. అబల అబలలైన మీపైన ఎన్ని అత్యాచారాలు జరుగుతాయి, మీరు వాటిని సహించాల్సిందే. బాబా యుక్తులను కూడా తెలియచేస్తూ ఉంటారు. చాలా నమ్రతగా నడుచుకోండి. పతి అయిన మీరు నాకు భగవంతుని వంటివారు. మరి మీరు నన్ను ఇది అడుగుతున్నారేమి? కంకణం కట్టేటప్పుడు నేను నీకు పతిని, ఈశ్వరుణ్ణి, గురువుని, సర్వస్వము అంటారు కదా. మరి ఇప్పుడు నేను పవిత్రంగా ఉండాలనుకున్నాను, మరి మీరు నన్ను ఎందుకు ఆపుతున్నారు? భగవంతుణ్ణి పతిత పావన అంటారు, కావున మీరే నన్ను పావనంగా చేసేవారిగా కండి. ఈ విధంగా ప్రేమతో నమ్రతగా మాట్లాడాలి. ఇంట్లో కూడా, సంసారంలో కూడా ఆ విధంగా వ్యవహారం చేయాలి. లేకపోతే అనేక అనేక ఇబ్బందులు, మనస్తాపాలు, మనస్పర్ధలు, కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ఉండకూడదు. వారు క్రో క్రోధం చేస్తే మీరు పూలను వర్షించండి. వింటున్నారా అందరూ? బాబా బిడ్డలైనాక ఇంట్లో చాలామంది బాబా పిల్లలు ఉండరు, మీరు ఒక్కరే ఉంటారు బాబా బిడ్డగా. అలాంటి వాళ్ళ ఇళ్ళల్లో ఎన్నో కష్టాలు, ఎన్నో మాటలు వస్తుంటాయి. కానీ ఏమంటున్నారు బాబా? వాళ్ళు మిమ్మల్ని హింసించినా, నిందించినా, అవమానించినా మీరు పూల వర్షం కురిపించండి అంటున్నారు బాబా. ఇది ఎంత ఆత్మాభిమానిగా ఉంటే సాధ్యమవుతుంది ఆలోచించండి. అపకారి పైన కూడా నెపమెన్నక ఉపకారం చేయాలి. చాలా చాలా కష్టమైన పని. వారు క్రోధం చేస్తే మీరు పువ్వులను వర్షించండి. కొడతారు, ఆ తర్వాత మళ్ళీ పశ్చాత్తాపడతారు. ఎక్కడికి పోతారు? నా భార్య, నా నా కోడలే, నా బిడ్డనే కదా అనుకుంటారు. సారాయి తాగితే ఎంతో నష ఎక్కుతుంది. వారు తమని తాము మహారాజులుగా భావిస్తారు. అలాగే ఈ విషము కూడా ఎటువంటి వస్తువో చెప్పడానికే వీల్లేదు. కామం అనేది పశ్చాత్తాప పడతారు.
కానీ అలవాటు పడిన కారణంగా అది దూరం అవ్వదు. ఒకటి రెండు సార్లు వికారాల్లోకి వెళ్ళారంటే, ఆ నష ఎక్కిందంటే ఇంకెప్పుడూ కింది పడ కింద పడుతూనే ఉంటారు. ఏ విధంగా నష కలిగించే వస్తువులు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయో ఈ వికారాలు కూడా అలాంటివే. ఇక్కడ చాలా కష్టపడాల్సి ఉంటుంది. విశ్వరాజ్యాధికారం లభించడం పిన్నమింటి భోజనం కాదు కదా, ఎంతో కష్టపడాలి. యోగ బలం లేకుండా ఏ కర్మేంద్రియాలను వశపరుచుకోలేరు. అద్భుతమంతా యోగ బలంది. కావుననే దాని పేరు ప్రసిద్ధమైనది. విదేశాల నుండి కూడా యోగాన్ని నేర్చుకునేందుకు భారతదేశంకి వస్తారు. భారతదేశ ప్రాచీన రాజయోగము అంటే ఎంతో పేరు ప్రఖ్యాతముంది. శాంతిగా కూర్చుంటారు, ఇల్లు వాకిళ్ల నుండి దూరం అవుతారు. అది అర్ధకల్పం కోసం కృత్రిమమైన శాంతి. సత్యమైన శాంతి గురించి ఎవ్వరికీ తెలీదు. పిల్లలు, మీ స్వధర్మమే శాంతి అని బాబా అంటున్నారు. స్వధర్మమే శాంతి, స్వ ఇల్లే స్వధామమే శాంతిధామం, స్వయం తండ్రియే శాంతి సాగరులు, మరియు స్వకర్తవ్యమే శాంతి స్థాపన, స్వలక్ష్యమే ఈ ప్రపంచంలో శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు చేయాల. ఈ అన్ని స్వదేశము, స్వధర్మము, స్వలక్ష్యము, స్వధామము అన్నీ శాంతియే మనది. మీరు ఈ శరీరం ద్వారా కర్మను చేస్తున్నారు. ఎప్పటి వరకైతే శరీరాన్ని ధరించారో అప్పటి వరకు ఆత్మ శాంతిగా ఉంటుంది. పరంధామంలో ఏం కర్మ చేస్తుంది? ఊరుకుంటుంది. తెలియని కూడా తెలియదు నేను బాబా ఎదురుగా ఉన్నానని. ఆత్మకు ఏం తెలుస్తుంది? శరీరంలోకి ప్రవేశిస్తేనే తెలుస్తుంది. మళ్ళీ ఎక్కడికో అక్కడికి వెళ్ళి ఆత్మ ప్రవేశిస్తుంది. ఇక్కడ కొందరు సూక్ష్మ శరీరంతో తిరుగుతూ ఉంటారు, అది నీడ వంటి శరీరం. కొందరు దుఃఖమిచ్చేవారిగా ఉంటారు, కొందరు మంచిగా కూడా ఉంటారు అశుద్ధాత్మలు. ఇక్కడ కూడా మంచి మనుషులు ఎవరైనా ఉంటే వారెవరికీ దుఃఖం ఇవ్వరు. ప్రపంచంలో కూడా చాలామంది ఉన్నారు ఆధ్యాత్మికంగా ఉండేవాళ్ళు, ధార్మికంగా ఉండేవాళ్ళు, ఎప్పుడూ ఎవరికి దుఃఖాన్ని ఇవ్వరు. కొందరు చాలా దుఃఖాన్ని ఇస్తూ ఉంటారు. కొందరు సాధువుల్లాగా మహాత్ములుగా ఉంటారు. కొందరు ఓర్చుకోలేరు, కొందరు ఓర్చుకుంటారు. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు, మీరు ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ కలుసుకున్నారు. మీరు ఏమి మీరు ఏమి తీసుకునేందుకు వచ్చారు బాబా దగ్గరికి? మీకు ఇక్కడ ఏమి లభిస్తుందో బాబా మీకు తెలియచేస్తున్నారు. బాబా బాబా మీ నుండి ఏం లభిస్తుంది అనేది పిల్లలకు తెలుసు.
బాబా నుండి ఏం లభిస్తుంది? అపారమైన ఆస్తి, ముక్తి, జీవన్ముక్తి యొక్క ఆస్తి లభిస్తుంది. మీరు హెవెన్లీ గాడ్ ఫాదర్, కొత్త ప్రపంచానికి రచయిత. మరి తప్పకుండా మీ నుండి రాజ్యమే లభిస్తుంది. ఏ కొద్దిగా అర్థం చేసుకున్నా తప్పకుండా స్వర్గంలోకొస్తారు. బాబా అర్థం చేయిస్తున్నారు. నేను స్వర్గాన్ని స్థాపించేందుకు వచ్చాను. అందరికన్నా పెద్ద ఆసామి భగవంతుడు శివబాబా మరియు ప్రజాపిత బ్రహ్మ. విష్ణువెవరో మీకు తెలుసు, ఇంకెవ్వరికీ ఈ విషయం తెలియదు. మేము వారి వంశానికి చెందిన వాళ్ళము. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగంలో రాజ్యం చేస్తారు అని మీరంటారు. ఈ చక్రం మొదలైనవి వాస్తవానికి విష్ణువుకి లేవు. ఈ అలంకారాలన్నీ బ్రాహ్మణులైన మనవే. కానీ అవి ఇక్కడ మన చేతుల్లో చూపించరు. మన బుద్ధి ఆ విధంగా ఉంటుంది. సత్యుగంలో ఆ అలంకారాలు చూపిస్తారు. విష్ణువు యొక్క అన్ని అలంకారాలు మనవే. శంకు, చక్ర, గద, పద్మం. శంకు ద్వారా శంకులాగా ఓంకారాన్ని లేదా ఆత్మ స్వధర్మంలో స్థిరమై మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి. దానికి గుర్తే శంకుధ్వని. చక్రానికి గుర్తు స్వదర్శన చక్రం, స్వయంని స్వయం దర్శనం చేసుకునే చక్రం. గదకి గుర్తు జ్ఞాన యోగాల శక్తిశాలి గదతో మాయ యొక్క గదాయుద్ధంలో మనం విజయాన్ని పొందాలి. కమల పుష్పానికి గుర్తు సంసారంలో ఉంటూ బురదలో ఉంటూ బురదకు అంటకుండా కమల పుష్ప సమానంగా ట్రస్టీగా సాక్షిగా జీవించాలి అని. ఈ విధమైన ధారణని కలిగి ఉన్నప్పుడే మనం విష్ణువు యొక్క రాజ్యంలో, శ్రీకృష్ణుని యొక్క రాజ్యంలో వస్తాము. దానికే బాబా ఇక్కడ చెప్తున్నారు. సో అక్కడ వాస్తవికంగా ఇవి మీకు సంబంధించినవి. అక్కడ దేవతలకు ఈ యొక్క అలంకారాలు ఉండవు. నేను స్వర్గాన్ని స్థాపించేందుకు వచ్చాను. బాబా అంటారు, ఈ అలంకారాలన్నీ బ్రాహ్మణులైన మనవే. ఇప్పుడు ఈ జ్ఞానం ఉంది మీకు. సత్యుగంలో ఈ విషయాలను అర్థం చేయించడం జరగదు. ఈ విషయాలను తెలియచేసే శక్తి కూడా ఎవరికీ ఉండదు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం గురించి ఇప్పుడు మీకు తెలుసు. దీన్ని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. పిల్లలకు బాబా రోజు రోజు బాగా అర్థం చేయిస్తారు. ఈ అలంకారాలు ఇప్పుడు మనకు శోభించవని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మేము శిక్షణను పొందుతున్నాం, పురుషార్థం చేస్తున్నాం, చదువుకుంటున్నాం కదా, మళ్ళీ ఆ విధంగా తయారవుతాం. రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాన్ని తెలుసుకోవడం సృష్టి చక్ర జ్ఞానం, స్వదర్శన చక్రం. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ తిప్పుతూ మేము దేవతలుగా అయిపోతాం.
ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో మొత్తం ప్రపంచంలో ఎవరికీ తెలియదు. బాబా ఎంత సహజంగా మనకు అర్థం చేయిస్తున్నారు. ఈ చక్రం ఆయుష్ అంత పెద్దగా ఉండే అవకాశమే లేదు, లక్షల కోట్ల సంవత్సరాల అవకాశమే లేదు. మనుష్య సృష్టికి చెందిన సమాచారంనే వినిపించడం జరుగుతుంది. మనుషుల జనాభా ఎంత ఉందో చెప్తారు కానీ తాబేళ్ళు ఎన్నున్నాయి, చేపలు ఎన్నున్నాయని చెప్పరు కదా. ఇది మనుషుల విషయం. మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తారు. బాబా అన్నింటినీ చెప్తూ ఉంటారు. కేవలం దానిపైన పూర్తి ధ్యాసనుంచాలి. యోగ బలంతో మీరు ఈ సృష్టిని పావనంగా తయారు చేస్తారు. మరి మీరు యోగ బలంతో మీ ఆహారాన్ని శుద్ధంగా చేసుకోలేరా? అచ్చా, మీరు ఈ విధంగా తయారయ్యారు. మరి మీరు మీ సమానంగా ఇతరులను తయారు చేస్తున్నారా? స్వర్గరాజ్యాన్ని మళ్ళీ ఇచ్చేందుకు బాబా వచ్చారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. కావున ఇప్పుడు వారిని తిరస్కరించకూడదు. విశ్వరాజ్యాన్ని తిరస్కరిస్తే ఇక అంతే, మళ్ళీ చెత్తకుండీలో వెళ్ళి పడిపోతారు. ఈ ప్రపంచమంతా ఇప్పుడు చెత్తగా ఉంది. కావున దీనిని చెత్తకుండీ అంటారు. ప్రపంచ పరిస్థితి ఎలా ఉందో చూడండి. మనం విశ్వానికి యజమానిగా అవుతామని మీకు తెలుసు. సత్యుగంలో ఒకే రాజ్యం, ఒకే కులం, ఒకే మతం, అన్నింటిలోనూ ఐకమత్యం ఉంటుంది. ఇది ఎవరికీ తెలియదు. చెప్పినా అంగీకరించరు. వారి అహంకారం వారికి ఉంటుంది. కావున కొద్దిగా కూడా వినరు. ఇదంతా మీ యొక్క భ్రమ భ్రమ అని అంటారు. బాబా అంటారు, భ్రమ అంటే ఈ శరీరం మొదలైనవన్నీ తయారయ్యాయి, ఏమాత్రమూ అర్థం చేసుకోరు. ఇదంతా ఈశ్వరుని యొక్క కల్పన అంటారు, లేదా భ్రమ లేదా రచన అంటారు. అదే బాబా అంటున్నారు. ఈశ్వరుడు ఏం కావాలనుకుంటే అది తయారు చేస్తాడు. ఇదంతా అతడి ఆట అని అంటారు. వారు ఏమేమంటారో చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. బాబా ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మేము మీ నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటామని ముసలి వాళ్ళు కూడా అంటారు. వయసైనా కూడా ఎవరైనా సరే బాబా నుంచి పొందుతారు. మేం మీ వద్దకు స్వర్గరాజ్యాన్ని తీసుకునేందుకు వచ్చాము అంటారు. ప్రతి నటునికి తమ తమ పాత్ర ఉంది. ఒకరి పాత్ర మరొకరితో కలవదు. మీరు మళ్ళీ ఇదే నామరూపాల్లేకొచ్చి ఇదే సమయంలో బాబా నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు పురుషార్థం చేస్తారు. ఇందులో ఎంత అపారమైన సంపాదన ఉంది. కాస్త విన్నా స్వర్గం లేకొచ్చేస్తారు. ప్రతి మనిషి ఉన్నతంగా అయ్యేందుకే పురుషార్థం చేస్తారు కదా. కావున పురుషార్థమే మొట్టమొదట. పురుషార్థం లేకుండా ఏ పని జరగదు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం.
ఏ విధంగా బాబా పిల్లలకు సేవ చేస్తారో, వారిలో ఎటువంటి అహంకారము లేదో అలాగే మీరు వారిని అనుసరించాలి. బాబా శ్రీమతాన్ని తీసుకొని విశ్వరాజ్యాధికారాన్ని పొందాలి. తిరస్కరించకూడదు. భగవంతుణ్ణి తిరస్కరిస్తే మూడు లోకాలలోనూ పుట్టుగతులు ఉండవు. రెండవ పాయింట్, తండ్రులకు తండ్రి పతులకు పతి అయిన బాబా పైన జీవిస్తూనే బలిహారం కావాలి. జ్ఞాన చితిపైన కూర్చోవాలి. ఎప్పుడూ పొరపాటున కూడా మరి బాబాను మర్చిపోయి తప్పుడు పనులు చేయకూడదు. వరదానం, సంతోషము యొక్క తరగని ఖజానాలతో నిండుగా ఉండే సదా నిశ్చింత చక్రవర్తిగా కండి. సంతోషం అనేది ఒక తరగని ఖజానా, దానితో నిండుగా ఉండేవాళ్లే నిశ్చింత చక్రవర్తులుగా ఉండగలుగుతారు. సంతోషం ఎవరి దగ్గర ఉంటుంది? ఎవరైతే తృప్తిగా ఉంటారో వాళ్ళ దగ్గర సంతోషం ఉంటుంది. ఎవరి దగ్గర అవినాశి ఖజానాల సంపద ఉంటుందో వాళ్ళు సంతోషంగా ఉంటారు. సంతోషమే సగం బలం. సంతోషాల సాగరం ద్వారా రోజు సంతోషం యొక్క తరగని ఖజానాలు లభిస్తున్నాయి. బాబా ఆనంద సాగరుడు కదా, సుఖ సాగరుడు. కావున ఎటువంటి పరిస్థితిలోనూ సంతోషం పోకూడదు. ఏ విషయం యొక్క చింత ఉండకూడదు. ఆస్తి ఏమవుతుందో, పరివారం ఏమవుతుందో అన్న చింత కూడా ఉండకూడదు. ఏమైనా పరివర్తనే జరుగుతుంది కదా. పాత ప్రపంచంలో ఎంత శ్రేష్టంగా ఉన్నా కానీ అన్నీ పాతవే కదా. కావుననే నిశ్చింతగా అయిపోయారు. ఏమి జరిగినా మంచే జరుగుతుంది. బ్రాహ్మణుల కోసం అంతా మంచే, చెడేమీ లేదు. మీ వద్ద ఎటువంటి రాజ్యాధికారం ఉందంటే దాన్ని మీ నుండి ఎవ్వరూ దోచుకోలేరు. దోచుకోవడానికి వీలే లేదు. ఎందుకంటే తరగని అవినాశి ఖజానాలు కదా, అందుకోసం. స్లోగన్: ఈ ప్రపంచమును అలౌకిక ఆటగా, పరిస్థితులను ఆటబొమ్మలుగా భావిస్తూ నడుచుకున్నట్లయితే ఎప్పుడూ నిరాశ కలగదు. ఈ ప్రపంచం అలౌకిక ఆట, పరిస్థితులు ఆట బొమ్మలు భావిస్తే ఎప్పుడూ నిరాశ కలగదు. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా చేసుకోండి. లాస్ట్ నుంచి ఫాస్ట్గా ముందుకెళ్లే పురుషార్థం జ్వాలాస్వరూపంది. పాండవుల కారణంగా యాదవులు ఆగి ఉన్నారు. పాండవుల శ్రేష్ఠ నశ, ఆత్మిక నశ యొక్క స్థితి యాదవుల యొక్క చింతతో కూడిన పరిస్థితులను సమాప్తం చేసేస్తుంది. కావున మీ నశాతో చింతలో ఉన్న ఆత్మలకు శాంతి మరియు విశ్రాంతి యొక్క వరదానాన్ని ఇవ్వండి. జ్వాలా స్వరూపం అనగా లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ స్థితిని అర్థం చేసుకొని అదే పురుషార్థంలో ఉండండి. జ్వాలా స్వరూపం అంటే అదే పురుషార్థంలో ఉండడం. విశ్వాత్మలందరికీ కూడా మనము అనేక అనేకమైన కిరణాలను బాబా నుండి తీసుకొని వ్యాపింపచేసే ఆత్మలకు కూడా సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని పంచడమే జ్వాలా స్వరూప యోగం. ఓం శాంతి. Thank you Baba, thank you.